అండి అందరికీ. vlog వచ్చేసి మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా ఒక్కొక్క వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 6 ఆ టైం అయితే అవుతుంది. ఇంక ఇప్పుడైతే మా పిల్లలు అయితే నిద్రపోతున్నారు. స్కూల్కి అయితే వెళ్ళలేదు. తనకి, మా చిన్న పాపకి వచ్చాయి కదా మమ్స్, ఇంకా తగ్గలేదు. అందుకనేసి స్కూల్కి అయితే ఏం పంపించలేదు. అందుకనేసి నిదానంగా అయితే వర్క్స్ అయితే ఒక్కొక్క వర్క్ స్టార్ట్ చేస్తాను. మా పెద్ద పాప లేచిందంటే ఇంక ఇద్దరికి అస్సలు పడదు, ఇంకా ఇద్దరు గొడవ పడుతూనే ఉంటారు.
ఇంక ఇక్కడైతే సంప్లో వాటర్ అయితే అయిపోయాయండి. అందుకనేసి చూస్తున్నాను ఎన్ని ఉన్నాయో అనేసి. ఇంకా వాటర్ అయిపోతే ఇంకా ట్యాంకర్ అయితే వచ్చేస్తుంది. అంటే బోర్ ఉంది, బోర్ వాటర్ కొంచెము సమ్మర్ కదండి, అందుకనేసి తక్కువగా ఉన్నాయి. అందుకనేసి ఇక్కడైతే ట్యాంకర్ కోసం అనేసి చూస్తున్నాను. వాటర్ అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా సరిపోవు అన్నట్లుగా ఇక్కడైతే ఇది క్లోజ్ చేసేసి వీటిపైన ఒక కుండీ అయితే పెట్టేస్తానండి. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్తగా అయితే ఉండాలి ఇలాగ సంపు, వాటర్ సంపు అలాగా ఉన్నప్పుడు. ఇంక ఇక్కడైతే ఇంకా కొన్ని వాటర్ అయితే బోర్ అయితే పట్టుకున్నాను. ఇంకా డైలీ రొటీన్ ఉంటుంది కదండి మనం క్లీనింగ్ అదంతా. ఇంకా ఒక బకెట్ అయితే ఇలాగ వాటర్ అయితే ఎంత వాటర్ లేకున్నా ఏం లేకున్నా మనం ఇంకా క్లీనింగ్ అయితే తప్పదు కదా. అందుకనేసి ఇంక ఇక్కడైతే ఇంకా మార్నింగే పిల్లలు లేచేలోపు ఇలాగ క్లీన్ చేద్దాం అన్నట్లుగా. మా పిల్లలు లేస్తే అదే లేచేసారనుకోండి అవ్వదు నాకు క్లీనింగ్ అదంతా. అందుకనేసి ముందే ఇక్కడైతే ఇంకా ఇదంతా క్లీన్ చేసేస్తున్నాను. అంటే డైలీ చేసేస్తాను, అంటే ఇలాగ చల్లేస్తాను, ఆరిపోతాయి. ఇంకా చుట్టూ అయితే ఇక్కడ ఇంటి ముందు అయితే పొరకతో అయితే కొట్టేస్తాను. ఇంక ఈ విధంగా అయితే ఉందండి డైలీ రొటీన్ అయితే. మా పిల్లలు నిద్ర లేస్తే ఇంకా నార్మల్గా నేను ఇక్కడ వాటర్ చల్లుతుంటాను కదండి, వాటర్ అంతా దొక్కుతూ హౌస్ చుట్టూ తిరుగుతారు. అందుకనేసి వాళ్ళు అంటే కొంచెం ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 7:30, 8 ఆ టైం అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ అంటే కాదు, ఇప్పుడు స్కూల్ లేదు కదా, కొంచెం లేట్గా అయితే అవుతుంది. ఇంక ఇక్కడ మొక్కలకు కూడా వాటర్ అయితే పోసేసాను. ఇంకా హౌస్ అంతా ఇంక ఇక్కడలాగైతే బయట అయితే క్లీన్ చేసేసాను. లోపల కూడా ఫ్లోర్ క్లీన్ చేయాలి. కానీ ఇంక ఇక్కడ నైట్ బాటిల్స్ అండి, ఎంత వాటర్ తాగుతున్నామంటే ఇంక ఈ సమ్మర్కి ఇంకా ఇప్పుడు తాగేసి కొద్దిసేపు కూర్చుంటాం లేదో మళ్ళీ వాటర్ అయితే తాగేస్తాం కదా, అలాగా ఉంటుంది ఇప్పుడు. ఇంకా ఇక్కడైతే వాటర్ అయితే ఇంకా అంటే కడిగేసి పట్టేస్తాను. మనము ఇంకా డైలీ వాటరు తాగేస్తుంటాం కానీ మళ్ళీ అలాగే నింపేసి పెట్టేస్తుంటాం కదా, అలా కాకుండా కడిగి మళ్ళీ నింపేసుకుంటే బాటిల్స్ అనేవి కొంచెం ఏమంటారు ఇవి నార్మల్గా అంటే డైలీ క్లీన్ చేసుకోవాలండి. ఇంక ఎలా చెప్తే అర్థమవుతుంది అలా. ఇంకా అలాగైతే క్లీన్ చేసేస్తుంటాను. నేనైతే క్లీన్ చేస్తాను. అంటే ఇంతకుముందు ఒకటి చెప్పాను కదండి వీడియోలో, నార్మల్గా మనము స్టీల్ బాటిల్ యూజ్ చేస్తున్నాము ఇంకా హెల్తీగా ఉన్నామనే కంటే నార్మల్గా డైలీ క్లీన్ చేసుకోవాలంట అది బాటిల్. అందుకనేసి ఇంక ఇలాగ క్లీన్ చేసేస్తుంటాను. ఇది ఒక బ్రష్ అయితే పెట్టుకున్నానండి, ఇది ఎలా కావాలంటే అలాగ వంగిపోతుంది మనకి. ఇంకా చూడండి ఇన్ని బాటిల్స్ అయితే పడ్డాయి. ఇంకా ఈ మొత్తం అయితే కడిగేస్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు నాకైతే ఈ మధ్య ఇంకా అసలు డబల్ వర్క్ అయితే అయిపోతుందండి. ఇంకా అయినా సరే ఇంకా చేసేసుకుంటుంటాను, పిల్లల్ని చూసుకుంటూ ఇంక ఇలాగ యూట్యూబ్ అన్నీ చేసేసుకుంటుంటాను. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ ఇవన్నీ వేసేసుకొని బాటిల్స్ అంతా మీకు సౌండ్ కూడా వినిపిస్తుంది అనుకుంటా, ఇది నైట్ టైము వాయిస్ అయితే ఇస్తున్నాను.
డే మొత్తం కూడా అవ్వట్లేదు అసలు ఇంకా పిల్లలతో నాకు. అయినా సరే ఇంకా వీడియోస్ అయితే తీసుకుంటాను, కానీ ఇవి పెట్టడం అంటే ఇంకా ఇలాగా నైట్ టైం అలాగ ఎడిటింగ్ చేసి పెట్టేసుకొని మార్నింగ్ టైంలో లేచిన వెంటనే మళ్ళీ అప్లోడ్ చేసేస్తాను. మళ్ళీ మర్చిపోతాను నేను. ఇంకా మార్నింగ్ నిద్ర లేచేసి పని మీద ఏదైనా వర్క్ చేసేసుకుంటాను అనుకో, వీడియోస్ అప్లోడ్ చేయడం కూడా మర్చిపోతాను అలాగా. అందుకనేసి రేపటికి అనుకోండి ముందు రోజు నైట్ ఇలాగ వాయిస్ ఇచ్చేస్తాను. అదే స్కూల్ ఉన్నప్పుడైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇచ్చేస్తానండి. ఇంకా పిల్లలు స్కూలు లేదు కదా, ఇంకా డే మొత్తంలో మొబైల్ చూస్తున్నా, సెల్లు చూస్తున్నా, అసలు సౌండ్ డిస్టర్బెన్స్ ఉంటే ఇంకా అసలు వాయిస్ ఇవ్వాలనిపించదు. అందుకనేసి ఇంకా ఇలాగా పిల్లలు నిద్రపోయిన తర్వాత ఫ్యాన్ ఆఫ్ చేద్దామంటే మళ్ళీ నిద్రలేస్తారు ఈ వేడికి అన్నట్లుగా. ఇంకా ఫ్యాన్ సౌండ్ కూడా వినిపిస్తూ ఉంటుంది మీకు. ఇంక ఇక్కడైతే ఇవన్నీ బోర్లింగ్ చేసి ఇలాగ వాటర్ అంతా పోయిన తర్వాత మళ్ళీ మినరల్ వాటర్ అయితే నేనైతే నింపనండి. మా చిన్న పాపకి చాలా ఇంట్రెస్ట్ వాటర్ నింపడము, తనైతే నింపేస్తుంది. వాటర్ బాటిల్స్లో వాటర్ అంతా ఈ బాటిల్ మొత్తం ఫుల్ చేసేస్తుంది మా చిన్న పాపకి. మా చిన్న పాప ఉన్నందుకు నాకు కొంచెం వాటర్ బాటిల్లో వాటర్ పనే వర్క్ అంటే పట్టే వర్క్ కొంచెం తగ్గుతుంది. ఇంక ఇక్కడైతే బయట అయితే క్లీన్ చేసేసి వచ్చాను కదండి, లోపలైతే కస అయితే కొట్టేస్తున్నాను. ఇంకా చిన్నవి ఇవన్నీ వర్క్స్, చిన్న చిన్న వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంక ఇలాగా మళ్ళీ కస అయితే కొట్టేస్తున్నాను. ఇంకోటి ఫ్లోర్ పైన అండి మనము నీట్గా ఒక తడిగుడ్డ పెట్టేస్తే చాలా అంత నీట్గా అయితే అయిపోతుంది. ఒక సిస్టర్ అయితే అడిగింది నన్ను కామెంట్స్లో, మీ పిల్లలు అంటే గోడలపై కళాఖండాలు అన్నీ ఏం వెయ్యరా సిస్టర్ అనేసి. ఎందుకు వేయరండి నార్మల్గా అంటే గోడలపైన వెయ్యరు, కానీ మీరు ఏమైనా చెప్పండి వీడియోలో అనేసి చెప్పింది. గోడలపైన అయితే గీయరండి, ఇలాగా ఉంటాయి కదా వీటిపైన అన్నీ అలాగ గీసేస్తుంటారు. గోడలపైన గీస్తే అరిచేస్తాను అన్నట్లుగా అంటే భయపడతారు కొద్దిగా. అందుకనేసి ఇలాగా ఇంకా అక్కడ అద్దం పైన అలాగ ఇవి ఎక్కడ గీసినా ఏమనను, గోడల పైన గీసేస్తే ఇంకా చిన్నప్పటి నుంచి చెప్పాను వాళ్ళకి ఇలాగ గీయకూడదు అనేసి. ఇంకా అప్పటి నుంచి గోడలపై అయితే గీయరు మా అమ్ములు వాళ్ళు. ఇక్కడ చపాతీ పిండి అయితే తీసుకుంటానండి. ఇది 5 kg. మా హస్బెండ్ ఓ నేను చపాతీ తెగ చేసేస్తాను అన్నట్లుగా తీసుకొని వచ్చేసాడు. అంటే చేస్తాను, ఇంక ఈ మధ్య టైం సెట్ అవ్వదు కదండి పిల్లలతో. మార్నింగ్ టైము నేను ఇంతకుముందు స్కూల్ ఉన్నప్పుడు ఎక్కువగా చపాతీ ప్రిపేర్ చేసేదాన్ని కదా, స్కూల్ ఉన్నప్పుడు మార్నింగ్ టైంలోనే అర్లీగా లేచేస్తాము మేము. మార్నింగ్ ఒకటి చపాతీ అలాగా చేసేసుకుంటే నైట్ ఆఫ్టర్నూన్ రైసే తినేస్తాము. ఒకవేళ మార్నింగ్ ఏదైనా టిఫిన్ చేస్తే అలాగా ఆఫ్టర్నూన్ రైస్ అయితే తినేసి నైట్ అలాగా చపాతీ. ఇంకా ఇప్పుడైతే పిల్లలతో నైట్ టైం అయితే ఇంకా అప్పుడప్పుడు చేస్తుంటాను చపాతీ. ఇక్కడైతే మొలకలు అయితే ఇవి 2 డేస్ అండి, 2 డేస్ అలా ఒక డే మొత్తం నానబెట్టేసేయాలి. నైట్ ఇలాగ హోల్స్ ఉన్న గిన్నెలో వేసేసి ఇలాగ మూత పెట్టేసాం అనుకోండి, నెక్స్ట్ మార్నింగ్ అంతా మొలకలు వచ్చేస్తాయి. అలాగైతే మొలకలు అయితే వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే చపాతీ పిండి అయితే తడుపుతున్నాను. ఈ లోపు మా పిల్లలు అయితే నిద్ర లేచారు. ఇంకా అక్కడ మొబైల్ చూస్తుంది మా అమ్ములు చిన్న పాప, మా హస్బెండ్ ఏదో మొబైల్ అనుకుంటా చూస్తూ ఉంది. ఇంకా అంటే పాతదిలేండి అది మొబైలు. ఇంక ఇక్కడైతే ఇంకా మా పెద్ద పాప అయితే కూర్చొని ఇంక ఇక్కడ కూర్చుంది, కానీ సైలెంట్గా కొద్దిసేపు తర్వాత ఇప్పుడే కదా నిద్ర లేచింది, ఇప్పుడే స్టార్ట్ చేయలేదు వాళ్ళ గొడవ.
కొద్దిసేపు తర్వాత చూడండి, ఇంకా ఊరికే ఊరికేనే గొడవ పడుతుంటారు. నాకు ఎంతవరకైనా చేసుకుంటా కానీ వీళ్ళు పిల్లలు అరుస్తూ గొడవ పడుతూ ఉంటే మాత్రం ఇంకా నాకైతే ఇంకా ఒక్కోసారి బీపీ నాకైతే వచ్చేస్తుందని అంత కోపం వచ్చేస్తుంటుంది. కానీ ఏమన్నా అరుచుకొని ఏమన్నా కొట్టుకొని అన్నట్లుగా ఇంకా అంటే మళ్ళీ గొడవ పడేటప్పుడు ఒకటి 1 or 2 times అయితే అంటే వాళ్ళ గొడవ విడిపిస్తామండి. అదే పనిగా ఇంకా గొడవ పడుతుంటే ఎవరికైనా ఇంకా కోపం వచ్చేస్తుంది కదా. ఇంకా అప్పుడప్పుడు ఇంకా ఇద్దరిని అరిచేస్తుంటాను. మళ్ళీ వాళ్ళిద్దరు ఒక 5 మినిట్స్కి మళ్ళీ కలిసిపోతుంటారండి. అందరి పిల్లలు అంతే కదా, ఫస్ట్ గొడవ పడతారు, మళ్ళీ ఎవరు లేనప్పుడు ఇంకా వాళ్ళిద్దరే ఆడుకోవాలి కాబట్టి మళ్ళీ ఇద్దరు కలిసిపోతారు. ఇక్కడ చపాతీ పిండి అయితే ఓన్లీ వాటర్ మాత్రమే యాడ్ చేసేసి ఇంకా కలిపేసానండి. ఇక్కడైతే ఆలు అయితే తీస్తున్నాను. మా అమ్ములు ఆలు ఫ్రై చేస్తానంటే లేదు ఆలు కర్రీ చేయమనేది. మా ఇంట్లో ఫేవరెట్ ఆలు కర్రీ ఇంకా ఉగ్గాని ఉంటుంది కదండి, ఉగ్గాని డైలీ చేసి పెట్టండి తినేస్తారు, అలాగా ఉంటుంది. ఇంకా ఆలు కర్రీ అయితే ఇంకా ఈ విధంగా ఉడకబెట్టేసి చేస్తానండి. ఎలాగో ఇంకా చూసేయండి. ఇక్కడైతే ఇంక ఇవన్నీ కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా ఇవి డస్ట్ ఉంటుంది కదండి, కొంచెము ఏమంటారు పైన మట్టి అది ఉంటుంది కదా, అంటే భూమిలో నుంచి వచ్చేస్తాయి కాబట్టి ఇవి కొంచెము ఇంకా వాటర్లో కడిగేసి ఇలాగైతే 2 విజిల్స్ అయితే రావాలి. ఇంకా 2 విజిల్స్ అయితే పెట్టేసాను. ఇంకా పప్పు కుక్కర్లో ఈజీగా మనము పొంగలి కానీ ఇవి అన్నీ ఏమైనా ఉడకబెట్టేటివి ఉంటే ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకోవచ్చు అండి. మనకి పని తగ్గుతుంది. పిల్లలు ఉన్నప్పుడు తొందరగా అవ్వాలంటే ఏదైనా సరే వంట మొత్తము ఇలాగా పప్పు కుక్కర్లో ఏవైనా సరే కర్రీసు ఇవి నేను ఉడకబెట్టేసి చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా ఉడకబెట్టేసాను. లేకపోతే నార్మల్గా పచ్చి ఆలు పైన పీల్ చేసేసి తొక్క ఉంటుంది కదా, అవి ఇంకా టమోటా ఆనియన్స్ అన్నీ పప్పు కుక్కర్లోనే మగ్గనిచ్చేసి ఇంకా ఈ విధంగా ఇవన్నీ ఆలు వేసేసి కర్రీస్ అన్నీ చేసేసుకోవచ్చు అండి. ఒక 10 మినిట్స్లో అవుతుంది. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎవరికైనా సరే యూస్ అవుతుంది అనేసి చెప్తున్నాను. ఇంకా కొంచెం పెద్దగా అయ్యాక మనం నార్మల్ కర్రీస్ ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. కానీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వంటలు అంటే టేస్ట్ కూడా బాగుంటాయి, త్వరగా అయిపోవాలంటే మనం పప్పు కుక్కర్లో చేసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు కొంచెం మా పిల్లలు టైం దొరికింది కాబట్టి నేను ఇంక ఇలాగ నార్మల్గా చేసేటట్లే చేసేస్తున్నాను. ఇక్కడ ఇంకా ఇవి ఆనియన్స్ టమోటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. ఇంకా ఆలు కూడా వీడియో ట్రైపాడ్కు పెట్టకుండా ఇలాగా ఒక హ్యాండ్తో పట్టేసుకొని ఇలా కట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా పప్పు కుక్కరు అదే అంటే ఆలు ఉడకబెట్టిన దాంట్లోనే కడిగేసి మళ్ళీ అందులోనే వేసేస్తున్నానండి. ఆలు కర్రీ అయితే చేసేస్తాను. ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకొని ఇంకా అందరూ చేసేలాంటిదే కర్రీ, ఇంకా నేనేమి స్పెషల్గా అయితే చేయలేదు, కానీ vlog కాబట్టి షూట్ చేశాను అంతే. ఇంక ఇక్కడైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఇంకా కొద్దిగానే వేసేసానండి. నాకే అనిపించింది ఎందుకు ఇంత కొద్దిగా వేసాను అనేసి. మళ్ళీ ఏముందిలే ఆలు ఉడకబెట్టేసి పెట్టేసాను కదా అన్నట్లుగా మళ్ళీ అలాగే అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అది పోపు దినుసులు అండి, తిరగమాత గింజలు అంటారు మా సైడు. ఇంకా వేసేసి కొద్దిగా ఎండుమిర్చి కరివేపాకు అన్నీ వేసేసి ఆనియన్స్ ఫ్రై చేసేసి ఇంకా ఇవి టమోటాలు అన్నీ ఫ్రై చేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేనైతే ఇంకా తీసుకొని వచ్చేసాడు. కానీ ఇంకా మేము ఊరికి వెళ్ళాలి అందుకనేసి పట్టి పెట్టలేదు. ఇంకా మా హస్బెండ్ మొన్న ఇంతకుముందు చికెన్ కోసం అనేసి తీసుకొని వచ్చేసాడండి. అవైతే ఇంకా అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అదే వేసేస్తాను. ఇంకా అంటే ఊరికి వెళ్ళాలి అంటే ఇంకా ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ మొత్తం అన్నీ అయిపోగొట్టేసి ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఆన్లోనే పెట్టేస్తాను. మళ్ళీ ఆఫ్లో పెట్టేసామనుకోండి, తడికి బ్లాక్ ఫంగస్ ఉంటుంది కదండి, ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఇంతకుముందు నేను ఊరికి వెళ్ళేటప్పుడు ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి వెళ్ళేదాన్ని, అప్పుడు అంతా ఫంగస్ అంతా ఫామ్ అయ్యేది. అందుకనేసి మనకు వస్తే ఎంత వస్తుందండి కరెంట్ బిల్లు నార్మల్గా ఒక మనం వెళ్ళిన ఒక 5-6 డేస్, ఒక 10 డేస్, ఒక 1 వీక్ అంతే. ఇంకా అలాగనేసి మనము ఫ్రిడ్జ్ మళ్ళీ వచ్చిన తర్వాత క్లీన్ చేసేసుకోవాల్సి వస్తుంది. అందుకనేసి ఇంకా నేను ఆన్లోనే పెట్టేసి వెళ్ళిపోతాను, ఏమీ వెజిటేబుల్స్ లేకపోయినా సరే. ఇంక ఇక్కడైతే సాల్టు, ఇంకా పసుపు, కారము ఇంకా అన్నీ వేసేసి మళ్ళీ ఇవి ఆలు ఉంటాయి కదండి, అవి కొద్దిగా మగ్గనిచ్చేసి ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసాను. అంటే పులుసు కర్రీ కదా, గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం వాటర్ అయితే ఇంకా ఎక్కువగానే యాడ్ చేసేస్తానండి. ఇంకా చపాతీ అండ్ రొట్టెలోకి ఇలాగ పులుసు కర్రీసే బాగుంటాయండి, అంటే గ్రేవీ కర్రీసు, మా సైడ్ పులుసు కర్రీ అనేసి అంటారు. ఇంక ఇక్కడైతే ఇంకా ఇవన్నీ కలిపేసి ఇంకా అన్ని సాల్ట్, పసుపు, కారం అన్నీ ఇలాగ టమోటాలు, ఆనియన్స్ వేసేస్తాము కదండి, అందులోనే నేను ఫ్రై చేసేస్తాను. చేసేసి ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా మేము ఊరికి వెళ్ళాలనేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టలేదని చెప్పాను కదా. ఇక్కడ ఇదే ఉన్నది కాస్త కొద్దిగానే వేసేసాను. ఎక్కువగా వేసుకున్నా అది అదే స్మెల్ వచ్చేస్తుందండి, నార్మల్గా అల్లం వెల్లుల్లి స్మెల్లే. మనం చికెన్ అలాంటి వాటిలో అయితే తప్పదు కానీ ఇంక ఇందులో అయితే కొద్దిగానే వేసేస్తాను. ఇందులో ఇంకా వాటర్ అయితే యాడ్ చేసేసి ఇంకొక 5 మినిట్స్ అయితే మగ్గిపోతుందండి. అంటే నార్మల్గా ఇందాక ఉడకబెట్టేసాను కాబట్టి అవి ఉడకాల్సిన పని ఏమి ఉండదు. ఇంకా తర్వాత ఇంకా ఇవి ఉడికిన తర్వాత ధనియా పౌడరు ఇది ఉంటుంది కదండి, కొబ్బరి పౌడరు రెండు వేసేసి కలిపేసి ఇంక ఇవి కొత్తిమీర అయితే వేసేస్తాను. ఇంక ఈ విధంగా ఫైనల్గా ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా రెడీ అవ్వలేదు మా పిల్లలు, ఇంకా అప్పటికే నేను లేట్ చేసినప్పుడు మా అమ్ములు వాళ్ళకి త్వరగా ఆకలి అయిపోతుంది కదా, ఇంకా అలాగ ఎదురు చూస్తున్నారు. ఇంక ఇక్కడైతే కొత్తిమీర అయితే ఇంకా కొద్దిగానే ఉంది, అది కూడా వేసేస్తాను లాస్ట్లో. ఇంక ఇక్కడ చపాతి కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంకా 4 పొయ్యిలు కాబట్టి ఈరోజు రెండే యూజ్ అయ్యాయి. స్కూల్ ఉన్నప్పుడైతే హడావిడిగా అయిపోతుందండి. 4 పొయ్యిల మీద ఇంకా ఒక పైన ఒక దానిపైన వాటరు, ఇది ఇంకా కర్రీ, పప్పు అలాగ అన్నీ పెట్టేస్తాను కదా, అలాగా ఫుల్ అయిపోతాయి. ఇప్పుడు ఇంకా ఈ రెండు అయితే ఇంకా ఖాళీగా ఉన్నాయిలేండి. ఇక్కడ ధనియా పౌడర్, కొద్దిగా కొబ్బరి పౌడర్ అయితే వేసేసి ఒక 2 మినిట్స్ అంతే మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా చపాతీ కూడా రెడీ అయిపోయింది కదా. ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టేస్తానండి. పిల్లల మా చిన్న పాప అప్పటికే ఆకలి అనేసి తిరుగుతూ ఉంది. ఇంక ఇద్దరికైతే పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తాను. తినేసి ఇంకా కొన్ని గిన్నెలు ఉంటాయి కదండి, ఇంకా లేడీస్కి తిన్న తర్వాత ఇంకా ఇలాగ వంట చేయడము, తినడము, ఇంకా కడగడము అవే ఉంటుంటాయి కదా. ఇంక ఇక్కడైతే మా పిల్లలకి ఇద్దరికైతే పెట్టేస్తాను. చపాతీ అవి అయితే వాళ్ళే తినేస్తారండి. నేను అప్పుడప్పుడు టైం ఉంటే నేనే తినిపించేస్తాను, టైం లేనప్పుడు వాళ్ళకే అంటే పెట్టేస్తాను. స్కూల్ ఉన్నప్పుడైతే నేనే తినిపిస్తాను, ఆఫ్టర్నూన్ సరిగా తింటారో లేదో అన్నట్లుగా. ఇంక ఇక్కడైతే ఇంకా మా అమ్ములు చూడండి, ఇంకా తినేసి ఇంక ఇక్కడ అంటే సాంగ్స్ ఏదో పెట్టేసుకుందండి. ఇంక ఇక్కడ డ్యాన్స్ అయితే చేసేసుకుంది. అంటే తనకి ఇష్టము, చాలా ఇంట్రెస్ట్. నన్ను ఎప్పుడు అడుగుతుంటుంది డ్యాన్స్ క్లాస్లో చేర్పి అమ్మ అనేసి. కానీ మాకు దగ్గరలో అయితే ఎక్కడ లేవండి. పిల్లలకి ఏది ఇష్టం ఉంటే అవే, అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్రెస్ట్ని అయితే మనం కాదనకూడదండి. ఇంకా అన్ని యాక్టివిటీస్ అయితే ఉండాలి పిల్లలకి. ఇంక ఇక్కడ చూసారు కదండి, కిచెన్ అంతా ఈ విధంగా అయితే పెట్టేసానండి. ఇంకా ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.